నా సైడ్ నుంచి SanatanaDharma పాటిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక క్వశ్చన్. 33.5 కోట్ల దేవి దేవతలు కదా మీకు, అందులోకి వెళ్ళి 0.1% చేస్తే, 0.1% చేస్తే 3,35,000 మంది. ఇంతమంది పేర్లు మీకు గుర్తుండయి, మీకు నోటెడ్ ఉండయి, ఓకేనా? జస్ట్ 350 పేర్లు మాత్రం చెప్పండి. అది చెప్పిన తర్వాత అప్పుడు మాకు తెలుసని కామెంట్ చేయండి. దానికంటే ముందు కామెంట్ చేయకండి. ఈ వీడియో ఎవరికి షేర్ చేయాలో తెలుసు కదా, వాళ్ళకి షేర్ చేసేసి మీ దేవుల పేరు చెప్పమని చెప్పండి.
రైట్, ఇట్లా సగం చదువుకున్న తెలివి తక్కువ నా కొడుకులతోని ఇదే బాధ. వీళ్ళు పూర్తిగా చదవరు, వీళ్ళకి ఏం తెలియదు, తెలిసిన వాడు చెప్పినా వినరు. పూర్తిగా తెలిసిన వారికి చెప్పొచ్చు, పూర్తిగా తెలియని వాడికి చెప్పొచ్చు. ఇలా మిడిమిడి జ్ఞానంతో తెలిసి తెలియని నా కొడుకులకి ఏం చెప్పినా అర్థం కాదు, అర్థం చేసుకోరు. రేయ్, నువ్వు అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్తున్నా విను, కుదిరితే అర్థం చేసుకోవడానికి ట్రై చేయి. నీ వల్ల కాదు, బట్ చెప్తా విను. వేదాల ప్రకారము త్రయస్త్రింశత్ దేవా అంటే 33 రకాల దేవతలు అని అర్థం. కోటి అన్న పదానికి రకం అని అర్థం వస్తుంది ఇక్కడ. నీలాంటి మెదడు తక్కువ వాళ్ళు అనుకునే ఒకటి పక్కకు 7 సున్నాలు వచ్చే కోటి 2 కోట్లు కాదు. ఆ 33 రకాల దేవతలు ఎవరంటే 8 వసువులు, 12 ఆదిత్యులు, 11 రుద్రులు, ఒక ఇంద్రుడు, ఒక ప్రజాపతి. అంటే 8 + 12 + 11 + 1 + 1 = 33. అంటే మొత్తం 33 దేవతల శక్తులే ముక్కోటి దేవతలు. కొంచెమైనా అర్థమైందా? నీకు అర్థం కాదన్న విషయం నాకు బాగా తెలుసు, బట్ స్టిల్ సరే, నువ్వు అడిగిన దాని ప్రకారమే చిన్న క్లారిటీ ఇస్తా, ఒక సాంగ్ రిఫరెన్స్ ఇస్తా. కావాలంటే, కుదిరితే, ఓపిక ఉంటే, వినే శక్తి కూడా ఉంటే ఆ పాట విను. నీకు అందులో తక్కువలో తక్కువ 1000కి పైగా దేవతల పేర్లు దొరుకుతాయి. యూట్యూబ్లో శ్రీ రాజేశ్వరి సాంగ్స్ అని సెర్చ్ చేయి. రెడ్ కలర్ శారీలో ఒక అమ్మ ఎంతో అద్భుతంగా పాట పాడుతుంది దేవీ దేవతల పేర్లు. అది విను. కుదిరితే డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తా, చూసుకో, లెక్కెట్టుకో. ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు.